Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పత్తి పంటలో యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. గత సంవత్సరం ఎల్నినో ప్రభావం వల్ల వర్ష ప్రభావం తక్కువగా ఉండింది. కానీ ఈ ఏడాది లానినో ప్రభావం ఉంది కాబట్టి వర్షాలు సమృద్ధిగా కురిసే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి అని చెప్పేసి వాతావరణ శాఖ వారు తెలియజేయడం జరుగుతుంది. కావున దీనిని దృష్టిలో పెట్టుకొని రైతులు పత్తి పంటను సాగు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే గత సంవత్సరం కొన్ని రకాల కంపెనీల పత్తి విత్తనాలు అధిక డిమాండ్ పెరగడంతో రైతులు వాటిపై ఎక్కువగా మక్కువ చూపుతూ ఉన్నారు. అందువల్ల కంపెనీ వారు పత్తి విత్తనాల కృత్రిమ కొరతను సృష్టిస్తూ ఉన్నారు. అయితే అలా కాకుండా ఈ విధంగా కొన్ని రకాల పత్తి విత్తనాలు కృత్రిమ కొరత సృష్టించడం వలన ఈ నకిలీ విత్తనాలు మార్కెట్లోకి రావడం వంటివి జరుగుతుంది. ఈ ఏడాది ఋతుపవనాలు ముందుగా వస్తాయి అని వాతావరణ వారు తెలియజేయడంతో రైతులు ముందస్తు విత్తనాలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. కాబట్టి విత్తనాల కొరత ఏర్పడిందనే కనుక రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. డిమాండ్కి తగ్గట్టు విత్తనాల సరఫరా అయితే ఉంటుంది. పత్తి పంట దిగుబడిపై హైబ్రిడ్ విత్తనాల ప్రభావం ఎంతవరకు ఉంటుంది? పత్తి పంట సాగు యాజమాన్య పద్ధతులు ఎంతవరకు ప్రభావితం చేస్తాయి? అనగా సరైన సమయంలో విత్తుకోవడం, ఎరువుల యాజమాన్యం, పురుగులను తెగుళ్లను సమర్థవంతంగా నియంత్రించడం వంటివి పద్ధతులు చూసినట్లయితే ఇవి పంట దిగుబడిపై ఎంతవరకు ప్రభావం చూపుతాయి కనుక మనం చూసినట్లయితే తొంభై శాతం పత్తి పంట దిగుబడి అనేది యాజమాన్య పద్ధతులపై ఆధారపడి ఉంటుంది. విత్తనాలపై దిగుబడి అనేది కేవలం ఎనిమిది నుండి పది శాతం వరకు మాత్రమే ఆధారపడి ఉంటుంది. పత్తి పంట దిగుబడి అనేది ప్రధానంగా పత్తి పంట యాజమాన్య పద్ధతులపై ఆధారపడి ఉంటుందనే చెప్పవచ్చు. కాబట్టి ప్రతి రైతు విత్తనాలపై కాకుండా పత్తి పంట యొక్క యాజమాన్య పద్ధతులపై శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్ని రకాల హైబ్రిడ్ విత్తనాలు ఒకే రకమైన దిగుబడిని ఇస్తాయి. కేవలం ఐదు నుండి ఆరు శాతం తేడా మాత్రమే ఉంటుంది. డిమాండ్ కలిగినటువంటి పత్తి విత్తనాలు దొరకని ఎడల పత్తి పంట రైతులు ఒకే రకమైన విత్తనాలు కాకుండా విభిన్న రకాల విత్తన విత్తనాలు తీసుకొని వాటిని ఒక చే ఒక దగ్గర కలుపుకొని విత్తుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ముఖ్యంగా పత్తి పంటలో అధిక అధికంగా పచ్చదోమ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పచ్చదోమ నివారణ తట్టుకునే రకాలను ఎంచుకోవాల్సిన ఆవశ్యకత. అనగా ఉదాహరణకు పత్తి మొక్క ఆకులపై నూగు లాంటి పోగు పోగు ఉండే ఉండేటటువంటి ఆకులు కలిగినటువంటి విత్తనాలను ఎంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు చేసుకోవాల్సిన చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే దిగుబడి పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు చేసుకోవడం ద్వారా మూడు నుండి నాలుగు క్వింటాల దిగుబడి పెరిగేదానికి తొంభై శాతం అవకాశం అయితే పెరుగుతుంది. పత్తి పంట అధిక దిగుబడి రావడానికి సరైన సాంద్రతలో మొక్కలు నాటుకోవడం, అదేవిధంగా ఎరువుల యాజమాన్య పద్ధతులు, పంట యొక్క అవసరం మేరకు పోషకాలు అందించడం, సూక్ష్మ పోషకాల లోపాలను సరైన సమయంలో పూర్తి చేయడం, పురుగులను తెగుళ్లను సరైన సరైన సమయంలో నియంత్రించడం వంటివి ఈ మేలైన యాజమాన్య పద్ధతులు పాటించినప్పుడే మనం మనకు పత్తి పంటలో అధిక దిగుబడి సాధ్యపడుతుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా భూమి అంటే నేల స్వభావాన్ని బట్టి విత్తనాల ఎంపిక చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అనగా భారీ నేలకు పెద్ద సైజు కాయలు కలిగినటువంటి విత్తనాలను, అదేవిధంగా మధ్యస్థ మరియు తేలికపాటి నేలకు మధ్యస్థ మరియు చిన్న సైజు కాయలు కలిగినటువంటి తక్కువ కాల పరిమితి కలిగినటువంటి వెరైటీ విత్తనాలను ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. రైతులు ముఖ్యంగా చూసుకున్నట్లయితే పత్తి విత్తుకునే విత్తుకునే ముందు బాగా వర్షాలు పడి నేల బాగా తడిసిన తర్వాత, నేల చల్లబడిన తర్వాత పత్తి విత్తనాలు విత్తుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా గత సంవత్సరం గులాబీ పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో తక్కువ కాల పరిమితి కలిగినటువంటి విత్తన వెరైటీలను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పంట చివరి దశలో గులాబీ రంగు పురుగు విజృంభించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నూట యాభై నుండి నూట ఇరవై రోజుల పంట కాలం కలిగినటువంటి విత్తనాల విత్తన వెరైటీలను ఎంచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా ప్రతి రైతు కూడా తమ పరిసరాల్లో అందరూ ఒకేసారి పత్తి విత్తనాలు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పత్తి విత్తనాలు అనేది వెనక ముందు అయినప్పుడు గులాబీ రంగు పురుగుల ఉధృతి కూడా పెరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. పత్తి పంటలో అధిక దిగుబడి అనేది పత్తి విత్తుకునే సమయంలో వేసేటటువంటి ఎరువులపై కూడా కొంతవరకు ఆధారపడి ఉంటుంది. కాబట్టి పత్తి విత్తనాలు నాటుకునే ముందు దుక్కిలో వాడవలసిన ఎరువులు కనుక మనం చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి గాను నలభై ఐదు నుండి యాభై కిలోల నత్రజని, ముప్పై కిలోల భాస్వరము, ముప్పై కిలోల పొటాషు కలుపుకొని మనము నాటు వేసుకునేటప్పుడు వేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఆ తర్వాత అవసరాన్ని బట్టి మూడు నుండి ఐదు సార్లు ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రతి రైతు కూడా విత్తుకునే ముందు విత్తనాన్ని ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ వంటి జీవ శిలీంద్రనాశినితో విత్తన శుద్ధి చేసుకొని నాటుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. సో ఈ విధంగా విత్తన శుద్ధి చేసి విత్తుకోవడం ద్వారా మనకు నలభై ఐదు నుండి యాభై రోజుల వరకు ఎలాంటి తెగులు ఆశించకుండా పంటను ఇది సంరక్షిస్తుందని. పంట విత్తిన నలభై రోజులలో తప్పనిసరిగా ప్రతి రైతు కూడా పత్తి పంటలో లింగాకర్షక పుట్టాలను ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే గులాబీ రంగు పురుగుల యొక్క ఉధృతిని కనిపెట్టడానికి ఇది ఉపయోగపడుతుంది. ఒక లింగాకర్షక బుట్టలు ఒక ఎకరానికి గాను ఎనిమిది నుండి పది లింగాకర్షక బుట్టలను ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా పంట తొలి దశలో రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. అనగా తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పెనుబంక వంటి కీటకాలు పంటలపై ఎక్కువగా దాడి చేస్తూ ఉంటాయి. కాబట్టి వీటి యొక్క నియంత్రణకు గాను ముందస్తు జాగ్రత్తగా జిగురు అట్టలను అమర్చుకోవాల్సి ఉంటుంది. అనగా పసుపు మరియు నీలిరంగు జిగురు అట్టలను అమర్చుకోవాల్సి ఉంటుంది. రసం పీల్చే పురుగులు ఈ యొక్క జిగురు అట్టకు అంటుకొని కొన్ని చనిపోవడం జరుగుతుంది. ఈ జిగురు అట్టలు ఒక ఎకరానికి గాను పది నుండి పదిహేను చొప్పున వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా పత్తి పంటలో సరైన సమయంలో సరైన యాజమాన్య పద్ధతులు కనుక మనం పాటించినప్పుడే మనకు దిగుబడి అనేది పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా యాజమాన్య పద్ధతులపైనే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుందని చెప్పవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయ చేయటం లేదు, మీరు చేస్తేనే నాకు మోటివేషన్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.